ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఏకాదశి రోజు చేసుకున్న పూజ అండి. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు మనకి ఏకాదశి వచ్చింది. మనం ఎన్ని పూజలు చేసుకున్నా ఏకాదశి రోజు వ్రతం చేసుకోకపోతే ఆ పూజలన్నిటికీ కూడా ఫలితం ఉండదు. అదే ఏ పూజ చేయకుండా మనకి సంవత్సరంలో వచ్చే ఏకాదశులు మనం వ్రతాలు చేసుకున్నట్టయితే మనకి అన్ని పూజల ఫలితం అనేది దక్కుతుంది. ఎన్ని ఉపవాసాలున్నా రాని ఫలితం మనకి ఏకాదశి రోజు ఉంటే వస్తుంది. ఉపవాసం ఉండలేని వాళ్ళు, ఆరోగ్యాలు బాలేని వాళ్ళు పండ్లు ఫలాలు అవి తింటూ ఒక్క పూట భోజనం చెయ్యండి. ఉండగలిగే వాళ్ళు ఉండండి. కానీ ఏకాదశి రోజు మాత్రం ఖచ్చితంగా మనం మహావిష్ణువు ఫోటో పెట్టుకొని, తిరుపతి దేవుడి ఫోటో పెట్టుకొని కానీ ఇలా పిండి దీపాలు పెట్టి ఆరాధన చేసినట్టయితే మంచి ఫలితాలని పొందుతాము. మనకి ఈసారి ఏకాదశి అనేది ఒకటో తారీఖు రోజు రావడం జరిగింది. ఈరోజు పూజలు చెయ్యలేని వాళ్ళు నెక్స్ట్ డే అంటే నేను ఈ వీడియో పోస్ట్ చేసే రోజు క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ చేసుకోవచ్చు. ఎలా చేయాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, చూడని వాళ్ళు ఒకసారి చూడండి. ఏం లేదండి, బ్రహ్మముహూర్తంలో తులసీమాతకి విష్ణుమూర్తికి షోడశోపచారాలతో పూజ చేసుకోండి. పక్కన తులసీమాత పక్కన విష్ణుమూర్తి ఫోటో కానీ, చిన్న విగ్రహం కానీ, చిన్ని కృష్ణయ్య చిన్ని బొమ్మలుంటాయి కదా అవి కానీ పెట్టుకొని వాళ్ళకి షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. ఈ ఏకాదశి పూజ ఎలా చేసుకున్నామో ఆ రోజు కూడా పూజ అలాగే చేసుకోండి. సో క్షీరాబ్ది ద్వాదశి రోజు కూడా మీరు పూజ మొదటగా గడప పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజు అయినా సరే మొదటగా గడప పూజ చేసుకోవాలి. గడప చక్కగా అలంకరించుకొని ముందర మంచిగా ముగ్గులు వేసుకొని గడపకి ఇరువైపులా దీపాలు పెట్టుకొని గడపని మనసారా ప్రార్థించుకొని ధూప దీపాలతో పూలతో అలంకరించుకొని ఆ తర్వాత తులసీమాతకి ఆరాధన చేసుకోవాలి. తులసి కోట దగ్గర పూజించి అలంకరించి పూలతో దీపం పెట్టి ధూపం వేసి అన్నీ తులసీమాతకి కూడా చక్కగా పూజను చేసుకొని ఆ తులసీమాతను ఈ గడప తల్లిని ఇద్దరిని ఆరాధించిన తర్వాత మాత్రమే మనం ఇంట్లో నిత్య పూజ చేసుకోవాలి. నిత్య పూజ చేసుకున్న తర్వాతనే మనం ఏకాదశి వ్రతం చేసుకోవాలి. ఈ ఏకాదశి వ్రతం అనేది మీరు ఒక్కసారి పీట వేసి మహావిష్ణువు పెట్టుకున్నట్టయితే ఐదు రోజుల వరకు పూజించవచ్చండి. దీనికి ఏ ఆచారాలు ఏ సంప్రదాయాలతో అవసరం లేదు. మనం మనకు నచ్చి మనసారా దేవుణ్ణి వేడుకోవడం మాత్రమే.
నేను ఇంట్లో నిత్య పూజ చేసుకున్నాను. ఆ తర్వాత మాత్రమే ఒక పీట వేసుకొని మహావిష్ణువుని, తిరుపతి వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నాను. నాకు ఏడు శనివారాల వ్రతం కంటిన్యూయేషన్లో ఉంది కాబట్టి కార్తీక మాసం ప్లస్ ఏకాదశి ప్లస్ శనివారం ఇవన్నీ రావడం నాకు చాలా లక్కీ అని నేను ఫీల్ అవుతాను. అలా నాకు ఏడు శనివారాల వ్రతము, మహావిష్ణువుని కొలిచే భాగ్యము రెండు ఒకేసారి దక్కడం అనేది చాలా అదృష్టం. అలా నేను ఈరోజు ఏకాదశి రోజు పీట వేసుకొని మహావిష్ణువుని, తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకొని ఏడు పిండి ప్రమిదలని చేసి నేను దీపం అనేది పెట్టడం జరిగింది. మనం ఎంత భక్తి ఉంటుందో దాన్ని డబ్బుల రూపంలో తెచ్చి అలంకరించడంలో కాకుండా మన ఇంట్లో ఉన్న వాటితో ఆ స్వామివారిని మనం పూజించుకున్నట్టయితే ఆ తండ్రి కృప మనకు తప్పకుండా ఉంటుందండి. మన వీడియోస్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు, నేను ప్రతిసారి చెప్పేది ఇదే విషయం. ఉన్న దాంట్లో మాత్రమే దీపారాధన చేసుకోండి, ఆడంబరాలకు వెళ్ళి ఆటంకాలను తెచ్చుకోవద్దు. మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నా కూడా ఇదే ఫాలో అవ్వండి. నేను పీట వేసుకొని మహావిష్ణువుని, తిరుపతి వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని ఏడు పిండి ప్రమిదలు పెట్టుకొని నా దగ్గర ఉన్న పండ్లు పెట్టుకొని మంగళార్తులు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని అలాగే వినాయకుడిని, లక్ష్మీదేవిని, చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే ఆ స్వామిది అన్ని విగ్రహాలు పెట్టేసుకొని మంచిగా పూజ చేసుకున్నాను. అంగపూజ చేస్తున్నానండి. అలా నేను షోడశోపచారాలతో పూజ అయితే పూర్తిగా చేసుకున్నాను. ప్రతిదీ నేను పూజ ఎలా ఉంది అనేది ఏడు శనివారాల వ్రతం వీడియో పెట్టినప్పుడు షోడశోపచారాలతో పూజ ఎలా చేశానో వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఏకాదశి వ్రతం కాబట్టి మనం ఇద్దరిని కొలుచుకోవడం జరుగుతుంది. అంగపూజ అయిపోయిన తర్వాత నేను శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదవడం జరిగిందనమాట. అష్టోత్తరాలు చదువుకుంటే చాలా మంచిదండి. అమ్మవారి అష్టోత్తరాలు కానీ, విష్ణుమూర్తి అష్టోత్తరాలు కానీ, లేదంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు కానీ, మీకు ఏ అష్ట అష్టోత్తరాలు చదవాలి అనిపిస్తే అవి చదువుకొని మనసారా ఆ తండ్రిని ప్రార్థించండి. తర్వాత అష్టోత్తరాలు అయిపోయిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. ఆల్రెడీ మనం దీపాలు వెలిగించుతాం కదా పూజ స్టార్టింగే. అలా దీపాలని మంత్రం చదువుతూ, ఉపచారం చదువుతూ దీపాన్ని స్వామివారికి చూపించండి. ఆ తర్వాత అగరబత్తులు వెలిగించి ధూపాన్ని చూపించండి.
ఇలా మనసారా భక్తితో మనకు వచ్చినట్టు మనకు తోచినట్టే మొక్కుకోండి. ఇలా చేయాలి అలా చేయాలి అని ఏం లేదు. మీరు నిండు భక్తితో ఆ స్వామి ముందర కూర్చొని మనసారా ఆ స్వామిని లీనం చేసుకొని ప్రార్థించినట్టయితే ఆ తండ్రి కృప, ఆ స్వామి అనుగ్రహం తప్పకుండా ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. ఇది అందరూ మర్చిపోకుండా చేయవలసిన ముఖ్యమైన పని. అలాగే ఈ పీట వేసుకుని ఇలా పూజించాం కదా అండి, ఇది శనివార వ్రతం కాబట్టి మీరు చేశారేమో, మరి మేము ఎలా చేయాలి అంటే అలా ఏం లేదండి. మీకు ఏకాదశి రోజు ఇలా పీట వేసుకొని పూజించినట్టయితే మంచి ఫలితం వస్తుంది. అలాగే మీకు పీట వేసుకునే వీలు లేకపోతే పూజా మందిరంలోనే ఇలానే ఏడు పిండి ప్రమిదలు పెట్టుకొని చక్కగా పూజించండి. మీ దగ్గర వినాయకుడు, లక్ష్మీదేవి చిన్న విగ్రహాలు లేకపోతే పసుపు గౌరమ్మని, పసుపు వినాయకుడిని చేసి పెట్టుకొని పూజించండి. ఎందుకంటే మనం ముందుగా పూజ చేసుకునేది వినాయకుడికి మాత్రమే. అలా అని పసుపు వాటితో చేసి పెట్టుకొని పూజించవచ్చు. ఇలా మీరు పీట వేసుకునే అది మీకు లేకపోతే, మీరు ఆ ఫెసిలిటీ లేదు అనుకుంటే పూజా మందిరంలోనే చేసుకోండి. ఈ ఒక్కరోజు ఏకాదశి రోజు స్టార్ట్ చేస్తే ఐదు రోజుల వరకు కంటిన్యూగా స్వామిని కదిలించకుండా అలానే పూజించుకోవచ్చండి. ఏ తప్పు లేదు. మనకి నెక్స్ట్ క్షీరాబ్ది ద్వాదశి అంటే ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి, నెక్స్ట్ డే మళ్ళీ మనకి ఇలానే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మనం కార్తీక మాసం తెల్లవారి వరకు మనం స్వామిని పూజించుకోవచ్చు. సో ఎవరైనా ఏకాదశి రోజు చెయ్యలేని వాళ్ళు బాధపడకండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కదా, ఈరోజు పూజ చేసుకున్నా కూడా మంచి ఫలితాలని పొందుతారు. ఈరోజైనా ఇలాగే స్టార్ట్ చేసి పూజ చెయ్యండి. మీరు ఇలానే విష్ణుమూర్తిని పెట్టుకొని ఆ తులసమ్మ వారికి షోడశోపచారాలతో పూజ చేసి విష్ణుమూర్తికి షోడశోపచారాలతో పూజ చేసినట్టయితే అనేకమైన ఫలితాలని మీరు చూస్తారు. ఏ సంవత్సరం మీరు ఇప్పటివరకు ఇలా చెయ్యకపోయి ఉంటే ఇప్పుడు చెయ్యండి, తప్పకుండా మీకు డిఫరెన్స్ కనిపిస్తుంది. మీలో ప్రశాంతత పెరుగుతుంది, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా వస్తుంది. మనకి ఎప్పుడూ చెయ్యలేదు కదా, ఇది ఆచారమేమో, ఇది సాంప్రదాయమేమో, ఈసారి చేస్తే మళ్ళీ చెయ్యాలేమో అని ఏవి ఉండవండి. మీకు వీలైతే చెయ్యొచ్చు, లేదంటే లేదు. అంతేకాని మీరు ఏవో మనసులో పెట్టుకొని బాధపడి అస్సలు కృంగిపోతూ ఉండకండి. మీకు ఒక్కరోజు వీలవ్వలేదు అంటే మళ్ళీ నెక్స్ట్ డే చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఏకాదశి రోజు పూజ చేయడానికి వీలవ్వని వాళ్ళు క్షీరాబ్ది ద్వాదశి నుండి స్టార్ట్ చేసుకోండి.
మనం కార్తీక పౌర్ణమి వారికి మహావిష్ణువుని కొలుచుకోవచ్చు. ఇవి చాలా పరమ పవిత్రమైన రోజులు. క్షీరాబ్ది ద్వాదశి పూజ కథ మొత్తం నేను మన ఛానల్లో చూపించాను. ఒక్కసారి చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి. స్వామివారి కథ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. పూజంతా అయిపోయిన తర్వాత పువ్వులని చేతిలోకి తీసుకొని ప్రదక్షిణలు చేసి దేవుడికి సాష్టాంగ నమస్కారం చేసి ఆ పువ్వులని సమర్పించండి. ఇలా మన పూజ అయితే చక్కగా కంప్లీట్ చేసుకోవాలండి. మంచిగా నిండు భక్తితో చేసుకొని ఆ తర్వాత ఉన్న ఉపచారాలు చదివి, నేను ఏడు శనివారాల వ్రతం కంటిన్యూయేషన్లో ఉన్నాను కాబట్టి పూజంతా అయిపోయాక ఏడు శనివారాల కథ కూడా చదువుకున్నాను. సో ఇలా పూజ అయితే చాలా చక్కగా జరిగిపోయింది, బ్రహ్మాండంగా చేసుకున్నాను. అలా ఇంట్లో హాల్లో ఇలా స్వామివారిని పెట్టుకొని పూజించుకుంటే ఆ రోజు మొత్తం మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనిపించిందండి. మనకైతే చాలా బాగా జరిగింది, చాలా చక్కగా చేసుకున్నాము. ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ క్షీరాబ్ది ద్వాదశి రోజు కూడా నేను ఆ పీఠం కదపను, అలాగే పూజించుకుంటాను. ఇలాగే చక్కగా కార్తీక పౌర్ణమి వరకు పూజలు చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ కదపాలి అనుకుంటే తీసుకెళ్ళి దేవుడి గదిలో అయినా పెట్టుకొని పూజించుకోండి. లేదు మేము పీఠమే వెయ్యము అనుకుంటే సరే, పీఠం వేయకపోయినా పూజ గదిలో పెట్టుకొనైనా సరే, కానీ తప్పకుండా ఆ స్వామివారిని మీరు ఈ ఐదు రోజులు పూజించండి. ఏకాదశి నుండి మొదలుకొని పూజలు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. సో తప్పకుండా అందరూ మొదలు పెట్టలేని వాళ్ళు ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజైనా చెయ్యండి. పొద్దున చేసుకోలేని వాళ్ళు సాయంత్రం నుండైనా ప్రారంభించండి. కానీ తప్పకుండా పూజను ఆచరించి ఆ స్వామివారి కృపకు అందరూ పాత్రులు కాండి. ఆ దేవుడి అనుగ్రహం మనందరిపైన ఉండాలి, మనందరం చల్లగా ఉండాలని మనసారా ఆ దేవుడిని కోరుకున్నానండి. Thank you so much అండి ఇంతవరకు మన వీడియో చూసినందుకు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. Please do subscribe our channel. Thank you.